Hello buddies, welcome to my YouTube channel Fareeda world vlogs. ఈరోజైతే నా వీడియోలో మనకి సమ్మర్ స్పెషల్లో వచ్చే మల్లెపూలతో మనం అట్ట ఎలా కుట్టుకోవాలి అని స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. తప్పకుండా నా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎవరికైతే యూస్ఫుల్ అనిపిస్తుందో వాళ్ళకి నా వీడియోని తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అట్టజడ అంటే అమ్మాయిలకి ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి. సో ఇలాంటి ఇష్టమైన అట్టజడ కోసం మనం తీసుకునే మల్లెపూలు అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా పొడవుగా ఉండాలి, అది కూడా కాడలతో ఉండాలన్నమాట. సో అట్టజడకి మనం మధ్యలో పెట్టుకోవడానికి మరం తీసుకున్నాను నేనైతే, మీరు దీని ప్లేస్లో మాస్పత్రి కూడా తీసుకోవచ్చు. సో రెడ్ కలర్ కోసం నేనైతే కనకాంబరాల్ని తీసుకున్నాను అన్నమాట. ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు అట్టని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, సో ఎవరికైతే మీరు అట్ట కుట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళ జడ లెంత్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇలా టెంకాయ పట్టల్ని తీసుకొని సో రెండు వైపులా మీరు స్టిక్ చేసుకొని సూది దారంతో నీట్గా అంటే చాలా నీట్గా మీరు కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇదే బేస్ కాబట్టి. సో ఇది అయిపోయిన తర్వాత అట్టకి ఇటువైపులా అటువైపులా పెట్టడానికి మనం దాని లెంత్కి సరిపోయేటట్టు పరక పుల్లలు తీసుకోవాలన్నమాట. ఆ పరక పుల్లలకి మనం చూస్తున్నారు కదా, మల్లెపూలని ఒక్కొక్కటిగా గుచ్చుకొని మనం స్లోగా ఇటువైపు నుంచి ఆ ఎండ్ వరకు తీసుకెళ్ళాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా స్లోగా చేయాలి, ఎందుకంటే పువ్వులు అనేవి అలా విడిగిపోవడం ఇరిగిపోవడం అయితే మనకు అస్సలు అంటే అస్సలు బాగుండదట. సో ఈ విధంగా మీరు మంచిగా ఈ పరక పుల్లలకి ఈ ఫ్లవర్స్ అనేవి కుట్టేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడైతే మీరు అట్టకి చూస్తున్నారు కదా, మనం ఆల్రెడీ గ్రీన్ కలర్ టెంకాయ పట్టతో చేసుకున్న దానికి ఈ రెండు పరక పుల్లలతో మనం ఏవైతే కుట్టుకున్నామో వాటిని పెట్టి సూది దారంతో ఒక సైడ్ చాలా మంచిగా టై చేసి పెట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ మనం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది బేస్ ఇలా ఉంటుంది అట్టకి. ఇప్పుడైతే అట్టకి మధ్యలో మనం పెట్టుకోవడానికి కనకాంబరాల్ని రెడీ చేస్తున్నాను అనమాట. ఇది ఎలా అంటే మనం అట్టకి గుచ్చులు గుచ్చులుగా ఉండాలి కాబట్టి అరౌండ్ ఒక 9 నుంచి 10 కనకాంబరాల్ని మనం ఇలా అల్లుకొని పెట్టుకోవాలి. సో ఇలా మంచిగా అల్లుకొని మంచిగా కట్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా అట్ట కుట్టేటప్పుడు ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది.
Lion in the dark, full from all that he.
ఇప్పుడు ఈ కనకాంబరాల్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు అట్టకి ఒక సైడ్ మనం సూది దారంతో తీసుకొని ఈ అట్టకి మంచిగా కుట్టాలన్నమాట. మల్లెపూల్ని మాత్రం మనం డైరెక్ట్గా సూదికే ఎక్కించుకోవచ్చు, ఎందుకంటే అవి ఆల్రెడీ మంచి విడ్త్ ఉంటాయి కాబట్టి మల్లెపూలు. సో ఈ ప్రాసెస్ మొత్తం మనం చాలా అంటే చాలా స్లోగా చేసుకోవాలి. మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ మర్రం కానీ చాలా అంటే చాలా ప్రాపర్గా పెట్టాలి. అప్పుడే మనకి అట్ట అనేది చూడ్డానికి చాలా మంచిగా ఉంటుంది. అదే మనం షాప్స్లో కొనే అట్ట అయితే వాళ్ళు మధ్యలో రోజా పూలు వేస్తారు, ఇంకా అంతేకాకుండా కొన్ని కలర్ పేపర్స్ ఇవన్నీ వేస్తారు. దానివల్ల మనకి అట్ట అనేది అంత లుక్ ఎక్కువగా ఇవ్వదన్నమాట. కానీ ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటే ప్రాసెస్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనం చేసుకున్నాం కాబట్టి మనకి ఆ ఫీల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చూడండి ప్రాసెస్ ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
Heart content, I'm feeding more from the motherland.
So ఇప్పుడు మనం అట్ట కుట్టడంలో లాస్ట్ స్టెప్ వరకు వచ్చేసామన్నమాట. సో లాస్ట్ స్టెప్ అనేది మనం చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. సో ఎండ్ అయిపోయిన తర్వాత ఈ ఎండ్కి మనం ఏదైనా పువ్వు లాంటివి ఇలా అల్లుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే అట్ట ఎండింగ్ అనేది చాలా నీట్గా కనిపించడానికి. ఈ ప్లేస్లో మీరు కనకాంబరాలు పెట్టుకోవచ్చు, మల్లెపూలు, మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో అవి పెట్టుకోవచ్చు. మేమైతే కొంచెం చిన్నపిల్లల కోసం కుడుతున్నాం కాబట్టి తన లెంత్కి తగ్గట్టు కొంచెం చిన్నగా మల్లెపూలు అయితే పెట్టుకున్నాం అన్నమాట.
సో ఫైనల్ వ్యూ చూడండి, మల్లెపూలతో కుట్టిన అట్ట జడ ఎంత చాలా అంటే చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే అట్ట కుట్టడం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం అట్ట కుట్టిన తర్వాత పైన పువ్వులు కూడా పెట్టుకోవడానికి మంచిగా కనకాంబరాలు, మల్లెపూలు ఇవన్నీ అల్లుకోవాలన్నమాట. సో మీకు ఏ పువ్వులు ఇష్టమైతే అవి మీరు అల్లుకోవచ్చు, కానీ మనం మల్లెపూలు జడ వేస్తున్నాం కాబట్టి మోస్ట్లీ మల్లెపూలని ప్రిఫర్ చేస్తేనే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే పువ్వులు అల్లడం అంతా అయిపోయింది. మంచిగా మన అట్ట ఎంత లెంత్ ఉందో దాన్ని బట్టి మనం జడకి మంచిగా సవరం పెట్టి అల్లుకొని మంచిగా కుచ్చులు వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా కుచ్చులు ఎంత మంచిగా వేసుకున్నామో. సో ఇప్పుడైతే ఈ అట్టని మనం తీసి మంచిగా జడకు పెట్టి కట్టాలి. సో మేమైతే ఈవినింగ్ పెడుతున్నాం, ఇది 2 to 3 hours పెట్టుకుంటారు కాబట్టి ఓన్లీ ఇలా మేము కడుతున్నాము. అదే మీరు మార్నింగ్ పెట్టుకోవాలి అనుకుంటే మీరు సూది దారంతో కుడితే అట్ట అనేది చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు టై చేసుకోవాలి. సో ఇలా టై చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ఈ హెయిర్కి పైన వెళ్ళి మనకి ఇష్టమైన ఫ్లవర్స్ మనం ఆల్రెడీ కట్టుకున్నాం కదా, కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ పెట్టి ఇలా మంచిగా పక్క పెన్నులతో పెట్టేసుకోవాలి. అంతే, మన సమ్మర్ స్పెషల్ అట్టజడ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఖుదాఫీస్.